Hi hello welcome to Shajahan veterinary YouTube channel. ఈరోజు అయితే నందిగామ అంగడికి అయితే రావడం జరిగింది. గేదెలు అయితే చాలా వచ్చాయి అంగడికి అయితే. చూద్దాం ఈరోజు మార్కెట్ ఎలా ఉందో ఈ వీడియోలో అయితే చూపిస్తా. ప్రతి వారం మీకు వీడియోస్ కావాలంటే, నందిగామ అప్డేట్ కావాలంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, thank you. అంగడికి అయితే రైతు అయితే రెండు గేదెలు అయితే తీసుకొని రావడం జరిగింది. చూద్దాం, గేదెని అయితే విప్పుతున్నారు చూడొచ్చు. ఇది ఎన్నో అవుతుంది? ఇది వచ్చే సెకండ్ లాక్టేషన్ పడ్డా. ఎన్ని రోజులైంది దీని? ఎన్ని రోజులైంది దీని? 5 రోజులు అయితే అవుతుంది అంతే. ఇదైతే డెలివరీ అయ్యి ఇదైతే చూడొచ్చు, సెకండ్ లాక్టేషన్ పడ్డా. దీని అడ్డర్ క్వాలిటీ చూడొచ్చు. ఎన్ని అవుతాయి పాలు? 4 4 ప్రజెంట్ అయితే 4 4 8 పాలు అవుతున్నాయి అంట. ఒళ్ళారాలని చెప్తున్నారు. గేదె అయితే అడ్డర్ క్వాలిటీ అయితే చూడొచ్చు. చూడొచ్చు, ఇదైతే సెకండ్ లాక్టేషన్ పడ్డా. తిప్పండి ఇట్రానండి. సెకండ్ లాక్టేషన్ పడ్డా. ఏం చెప్పారు దీని ధర? 1.10 అయితే దీని కాస్ట్ అయితే చెప్తున్నారు. చూడొచ్చు, గేదె అయితే చాలా బాగుంది. ఇప్పుడైతే ప్రజెంట్ 4 4 8 లీటర్లు అయితే అవుతున్నాయంట. ఇదైతే ఈయనైతే 5 డేస్ అవుతుంది గేదె. చూడొచ్చు, ఇదైతే ఇది ఎన్నో అవుతుంది? ఇప్పుడే ఈనింది. ఇదైతే డెలివరీ అయిందంట, ఒక 2 అవర్స్ అవుతుంది ఇదైతే డెలివరీ అయ్యి పడ్డా. ఇది ఎన్నో అవుతుంది? ఇది కూడా సెకండ్ లాక్టేషన్. చూడొచ్చు దీని అడ్డర్ క్వాలిటీ. ఇది ఎన్ని ఇస్తుంది పాలు?
కొద్దిగా మనుషులు కానీ నీట్ కానొస్తుంటారు. ఏ బేరగాడు ఏంది ఏంది అనేది
6 6 6 6 రోజు మీద అయితే 12 లీటర్లు అయితే ఇస్తుందని చెప్తున్నారు. దీని అడ్డర్ క్వాలిటీ చూడొచ్చు.
ఏం కానొస్తుంది?
ఇదైతే ఇది కూడా సెకండ్ లాక్టేషన్. ఏం చెప్పారు దీని ధర? 1.10. 1.10 అయితే దీని ధర కూడా చెప్తున్నారు. చూడొచ్చు, అడ్డర్ క్వాలిటీ చూడొచ్చు. ఇదైతే మన అడ్రస్ ఎక్కడండి? అంటే అడ్రస్ ఎక్కడ మంది? అడవిరాములపాడు, నందిగాం దగ్గర. ఓకే, నందిగాం మండలం, అడవిరావులపాడు విలేజ్. మీకు ఈ దగ్గరలో ఎవరికైనా బెస్ట్ క్వాలిటీ గేదెలు కావాలంటే ఈ నెంబర్ కాంటాక్ట్ అవ్వచ్చు. 365 డేస్ మన దగ్గర అవైలబుల్గా ఉంటే బెస్ట్ క్వాలిటీలు. టైం పాస్కి అయితే ఎవరు కాల్ చేయొద్దు. Okay, thank you. మన నెంబర్ చెప్పరా? 9652231609. మీకు ఎవరికైనా బెస్ట్ క్వాలిటీ గేదెలు కావాలంటే ఇలాంటి నెంబర్కి కాంటాక్ట్ అవ్వచ్చు. 365 డేస్ మన దగ్గర గేదెలు అవైలబుల్గా ఉంటాయి. టైంపాస్కి అయితే ఎవరు కాల్ చేసి రైతులకైతే ఇబ్బంది పెట్టద్దు. Okay, thank you, thank you so much. ఇంకో హెవీ సైజ్ గేదె అయితే అన్న దగ్గర అవైలబుల్గా ఉంది. అంగడికి అయితే తీసుకొని వచ్చారు. ఇది ఎన్నో అయితే అన్న? రెండో అయితే పడ్డది. ఎన్ని రోజులు ఉంటుంది ఇంకా డెలివరీకి? ఇక 1 వీక్లో అయితే డెలివరీ అవుతుందని చెప్తున్నారు. సెకండ్ లాక్టేషన్ పడ్డా. చూసుకోవచ్చు, గేదె అయితే చాలా క్వాలిటీగా ఉంది. ఇది ఎన్ని ఇస్తుంది పాలు? 6 6 6 రోజు మీద అయితే 12 లీటర్లు పాలు ఇస్తుంది. దీని అడ్డర్ క్వాలిటీ చూడొచ్చు. 1 వీక్లో అయితే డెలివరీ అయింది. అడ్డర్ చేసింది గేదె. అని చెప్పారు దీని ధర? 1.20. 1.20 అయితే దీని కాస్ట్ అయితే చెప్పడం జరిగింది. చూడొచ్చు, గేదె అయితే చాలా క్వాలిటీగా ఉంది. మన అడ్రస్ ఎక్కడన్నా?
సోమవారం విలేజ్. ఓకే, ప్రతి వారం తీసుకొని వస్తారా? ఓకే ఓకే, ప్రతి వారం అయితే అంగడికి అయితే గేదెలు తీసుకొని వస్తారు. ఎప్పుడు ఉంటాయా మన దగ్గర గేదెలు? ఎప్పుడు మన దగ్గర 365 డేస్ గేదెలు అవైలబుల్గా ఉంటాయంట. చూడొచ్చు, ఈ గేదె అయితే చాలా క్వాలిటీగా ఉంది. మన నెంబర్ చెప్పవన్నా? 9618159290. ఓకే, మీకు ఎవరికైనా కావాలంటే ఈ నెంబర్కి కాంటాక్ట్ అవ్వచ్చు. టైంపాస్కి అయితే ఎవరు కాల్ చేయొద్దు. Okay, thank you. నా దగ్గర అయితే రెండు గేదెలు అయితే అవైలబుల్గా ఉన్నాయి. అంగడికి అయితే తీసుకొని వచ్చారు. అన్న, ఇది ఎన్నో అవుతుందన్న? ఇది వచ్చేసి థర్డ్ లాక్టేషన్. చూసుకోవచ్చు గేదె అయితే ఎలా ఉందో. ఎన్ని ఇస్తుంది అన్న పాలు రోజు మీద?
రోజు మీద 12 అయితే. 12.
రోజు మీద అయితే 12 లీటర్లు అయితే పాలు ఇస్తుందని చెప్తున్నారు. చూసుకోవచ్చు. ఇంకెన్ని రోజులు ఉంటుంది డెలివరీకి?
వారం
1 వీక్లో అయితే డెలివరీ అయితే. ఆర్డర్ అయితే స్టార్ట్ చేసింది గేదె. రోజు మీద అయితే 12 లీటర్లు అయితే పాలు ఇస్తుందని చెప్తున్నారు. ఏం చెప్పామన్న దీని ధర?
1,10,000 చెప్పు.
1,10,000, 1.10 అయితే దీని కాస్ట్ అయితే చెప్పడం జరిగింది. చూడొచ్చు, గేదె అయితే చాలా క్వాలిటీగా ఉంది. దీని అడ్డర్ క్వాలిటీ కూడా చూడొచ్చు. 1 వీక్లో అయితే డెలివరీ అయిపోయింది. 1.10 అయితే దీని కాస్ట్ అయితే చెప్పడం జరిగింది. దీన్ని ఏం చెప్పామన్న? ముర్రా. ఇది బ్రీడ్ వచ్చేసి ముర్రా పడ్డా. ఇది ఫస్ట్ లాక్టేషన్ అన్న. ఇది వచ్చేసి తొలి పడ్డా. ఇది అయితే ఫస్ట్ లాక్టేషన్. దీన్ని చూడొచ్చు. ఎన్ని ఇస్తుంది అన్న దీని మదర్ మిల్క్ కెపాసిటీ ఎంత?
రోజు మీద 15 లీటర్లు.
రోజు మీద అయితే దీని మదర్ మిల్క్ కెపాసిటీ వచ్చేసి 15 లీటర్స్ అని చెప్తున్నారు. చూడొచ్చు దీని అడ్డర్ క్వాలిటీ. ఇంకెన్ని రోజులు ఉంటుంది డెలివరీకి?
1 వీక్.
1 వీక్లో అయితే డెలివరీ అయిద్దని చెప్తున్నారు. చూడొచ్చు, first lactation, mother milk capacity వచ్చేసి పర్ డే వచ్చేసి 15 లీటర్స్ చెప్తున్నారు. దీన్ని ఎంత చెప్పామన్న కాస్ట్?
1,05,000.
1,05,000, 1,05,000 అయితే దీని కాస్ట్ అయితే చెప్పడం జరిగింది. చూడొచ్చు, పడ్డ అయితే చాలా క్వాలిటీగా ఉంది. దీని అడ్డర్ క్వాలిటీ చూడొచ్చు. మన అడ్రస్ ఎక్కడన్నా? కంచల. కంచల, ఓకే. మన దగ్గర ఎప్పుడు గేదెలు ఉంటాయా? 365 డేస్ మన దగ్గర బెస్ట్ క్వాలిటీ గేదెలు అయితే అవైలబుల్గా ఉంటాయంట. మన నెంబర్ చెప్పవా? 9989484626. ఓకే, మీకు ఎవరికైనా బెస్ట్ క్వాలిటీ గేదెలు కావాలంటే ఈ నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. 365 డేస్ మన దగ్గర అవైలబుల్గా ఉంటే టైం పాస్కి అయితే ఎవరు కాల్ చేయొద్దు. Okay, thank you. అన్న దగ్గర అయితే ఒక హెవీ సైజ్ గేదె అయితే అవైలబుల్గా ఉంది. ఇది ఎన్ని రోజులు ఉంటుంది అన్న డెలివరీకి? 1 వీక్లో అయితే ఈ గేదె అయితే డెలివరీ అయ్యిద్ది. చూడొచ్చు, గేదె అయితే చాలా క్వాలిటీ ఉంది. ఇది ఎన్నో ఈత? ఇది వచ్చేసి థర్డ్ లాక్టేషన్ బఫెలో. ఇది 1 వీక్లో డెలివరీ అయిద్దంట. చూడొచ్చు దీని అడ్డర్ క్వాలిటీ అయితే. అడ్డర్ అయితే ఇప్పుడే స్టార్ట్ చేస్తుంది గేదె. ఏం చెప్పామన్న దీని ధర? 1.20. 1.20 అయితే దీని కాస్ట్ అయితే చెప్పడం జరిగింది. ఎన్ని అయితే పాలు? 13 లీటర్లు. రోజు మీద అయితే 13 లీటర్ల కెపాసిటీ అని చెప్తున్నారు. గేదె అయితే హెవీగా చాలా బాగుంది. దీని అడ్డర్ అయితే ఇప్పుడే చేస్తుంది, అడ్డర్ స్టార్ట్ చేసింది గేదె. 1.20 అయితే దీని కాస్ట్ చెప్పాడు. మన అడ్రస్ ఎక్కడ? కల్లూరు దగ్గర చిన్న కోరుకొండ విలేజ్. మన దగ్గర ఎప్పుడు గేదెలు ఉంటాయా? 365 డేస్ మన దగ్గర అయితే గేదెలు అవైలబుల్గా ఉంటాయని చెప్తున్నారు. బెస్ట్ క్వాలిటీ గేదెలు ఉంటాయి మన దగ్గర. మన నెంబర్ చెప్పరా? 9133812860. ఓకే, మీకు ఎవరికైనా బెస్ట్ క్వాలిటీ గేదెలు కావాలంటే నెంబర్ కాంటాక్ట్ అవ్వచ్చు. టైంపాస్కి అయితే కాల్ చేయకండి. Okay, thank you. అటుపోని అన్న ముందుకు. చూడొచ్చు, ఇదైతే ఒక బెస్ట్ క్వాలిటీ పడ్డ అయితే. ఇది ఎన్ని అవుతుంది అనేది?
ఫస్ట్ లాక్టేషన్ పడ్డా ఇది అయితే. ఇంకెన్ని రోజులు ఉంటుంది ఈనడానికి? 1 వీక్లో అయితే డెలివరీ అయిద్దంట ఇది. ఫస్ట్ లాక్టేషన్ పడ్డా అడ్డర్ అయితే స్టార్ట్ చేసింది, చూడొచ్చు గేదె. ఫస్ట్లో ఏం చెప్పామన్న దీని ధర? 80,000 అయితే చెప్పడం జరుగుతుంది. చూడొచ్చు, పడ్డ అయితే చాలా బాగుంది అండ్ క్వాలిటీ కూడా ఉంది. దీని తల్లి ఎన్ని పాలు ఇస్తుంది అన్న మినిమం? 4-4. తల్లి అయితే రోజు మీద 8 లీటర్ల కెపాసిటీ అని చెప్తున్నారు. దీని అడ్రస్ అయితే చూడొచ్చు. 1 వీక్లో అయితే డెలివరీ అయితే 80,000 అయితే చెప్తున్నారు. మన అడ్రస్ ఎక్కడ? చంద్రలపాడు విలేజ్. చంద్రలపాడు విలేజ్ అంట. మన దగ్గర ఎప్పుడు గేదెలు ఉంటాయా? మన దగ్గర 365 డేస్ బెస్ట్ క్వాలిటీ గేదెలు అవైలబుల్గా ఉంటాయి. చంద్రలపాడు దగ్గరలో ఎవరికైనా గేదెలు కావాలంటే అన్న నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. మన నెంబర్ చెప్పరా? 9959937543. మీకు ఎవరికైనా బెస్ట్ క్వాలిటీ గేదెలు కావాలంటే నెంబర్కి కాంటాక్ట్ అవ్వచ్చు. టైంపాస్కి అయితే ఎవరు కాల్ చేసి రైతులకి అయితే ఇబ్బంది పెట్టకండి. Okay, thank you. చూడొచ్చు, ఈ వారం అయితే నందిగామ అంగడిలో గేదెల రేట్లు అయితే ఈ విధంగా ఉన్నాయి. గేదెలు అయితే చాలా వచ్చాయి. ప్రతి వారం అయితే శనివారం, ప్రతి శనివారం అయితే నందిగామ అంగడి అయితే జరుగుతుంది. మీకు ఎవరికైనా బెస్ట్ క్వాలిటీ గేదెలు కావాలంటే ఇక్కడికి వచ్చి ప్రతి శనివారం వచ్చి కొనుగోలు చేసుకోవచ్చు. అండ్ రీజనబుల్లో కూడా ఇస్తారు గేదెలు కూడా. Okay, thank you. మీకు ఎవరికైనా కావాలంటే ఇక్కడికి రావచ్చు. Okay, thank you. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, thank you.